ఒక్కొక్కసారి అనుకోని కారణాల వల్ల జరిగే తప్పే మనకి శిక్ష పడేలా చేస్తుందన్నమాట. అలాంటిదే ఈ కథ. కథలోకి అయితే వెళ్ళిపోదాం. కాలేజ్ అయిపోయిన తర్వాత ఇంటికి వస్తుండగా చూసుకోకుండా నేను గుడ్డునైతే తొక్కేసాను అనమాట. తొక్కేసి మామూలుగా ఇంటికైతే వెళ్ళిపోయి ఇలా అమ్మతో చెప్పాను. వెంటనే అమ్మ అలాగా చూసుకొని రావచ్చు కదా అని అయితే కంగారు పడింది అనమాట. ఎందుకో తెలియలేదు, నేను అయితే అడగలేదు. తర్వాత నేను మామూలుగా ఫ్రెండ్స్తో సరదాగా గడిపాను, భోజనం కూడా చేశాను. కరెక్ట్గా పడుకునే టైంకి ఏమైందో తెలీదు, ఏదో నా చుట్టూ తిరుగుతున్నట్టు ఏదో అదో రకంగా అయితే అనిపించింది అన్నమాట. మా ఇంటికి పడుకునేటప్పుడు గదికి ఎదురుగా ఒక కిటికీ అయితే ఉంటుంది. ఆ కిటికీలోంచి ఎవరో చూస్తున్నట్టు, ఎవరో నన్ను రమ్మన్నట్టు అనిపించేది. ఎందుకు ఇలా అనిపిస్తుందా అని అర్థమయ్యేది కాదు. నిద్ర కూడా పట్టేది కాదు. ఒకవేళ నిద్ర పట్టిన భయంకరమైన కలలు, నన్ను ఎవరో లేపుతున్నట్టు, రా రా అన్నట్టు సౌండ్ అనమాట. నిద్రలో ఉలిక్కిపడి లేచి కెవ్వమని కేక కూడా పెట్టేదాన్ని. వెంటనే అమ్మ అయితే అల్లిపోయేదన్నమాట. అనుకున్నదే జరిగింది, అనుకున్నదే జరిగింది అని అన్నది. ఎందుకు అలా అన్నదో కూడా తెలియలేదు. నేను అల్లిపోయి అయితే అమ్మని గట్టిగా పట్టేసుకునేదాన్ని. ఇలా 2-3 రోజులు అయితే జరిగింది. ఒకరోజు ఆదివారం ఇంట్లో ఎవరూ లేరన్నమాట. నేను ఒక్కదానే ఉన్నాను నైటు. అమ్మ వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళొస్తాను అని చెప్పి ఒక గంటలో అయితే వెళ్ళారన్నమాట. వాళ్ళు వెళ్ళినా ఇంకా రాలేదు. నేను తమ్ముడైతే ఇంట్లో ఉన్నాము. తమ్ముడికైతే ఫుల్ ఫీవరు అప్పటికే వాడు బెడ్ మీద పడుకున్నాడు. నాకేంటో భోజనం చేయాలనిపించట్లేదు, ఏదో అదో రకంగా భయంగా నా చుట్టూ ఏదో ఉన్నట్టు కూడా అనిపించింది అనమాట. అనిపించిన తర్వాత అమ్మ వాళ్ళకి కాల్ చేస్తే వచ్చేస్తున్నాము, దగ్గరలోనే ఉన్నాము, ఒక పావుగంట పడుతుందని చెప్పారనమాట. సరే తమ్ముడిని జాగ్రత్తగా చూసుకో, వాడికి ట్యాబ్లెట్లు వెయ్యి, ఫీవర్గా ఉంది కదా అని అన్నదమ్మ. అన్నది కదా అని చెప్పేసి నేను వాడికి ట్యాబ్లెట్లు వేద్దామని చెప్పి ఎంత లెగ్గొట్టినా లేగలేదు. దుప్పటి ముసుగు వేసుకొని పడుకున్న తమ్ముడిని ఒక్కసారి దుప్పటైతే తీశాను, కానీ వాడు ఆ దుప్పట్లో లేడు. ఒక్కసారిగా నాకు గుండె ఆగిపోయినంత పని అయిందనమాట. ఎందుకంటే ట్యాబ్లెట్లు వేసేటప్పుడు నేను మనిషిని పట్టుకున్నాను దుప్పట్లో ఉన్నప్పుడు. దుప్పటి తీసేటప్పుడైతే వాడు లేడు. ఏంటి తమ్ముడు ఏమయ్యాడా అని పెద్దగా అయితే అరిచాను అనమాట. ఏటో తెలియని ఆకారం కింద అయితే కనిపించింది. లైట్లు ఆగిపోయాయి, ఆన్ అయ్యాయి అనమాట. అలా 2-3 సార్లు అయితే జరిగింది. ఈ భయంకరమైన సిచ్యువేషన్లో నాకు గుండె ఆగిపోయినంత పని అనిపించింది అన్నమాట.
ఈ లోపే తమ్ముడు తమ్ముడు అని ఎంత గట్టిగా అరిచినా వాడు ఎక్కడా లేడు, పలకలేదు. ఒక్కసారిగానే పరిగెట్టుకుంటా బయటకు వద్దామని చెప్పేసి పరిగెడుతుంటే గేట్ అస్సలు ఎన్నిసార్లు గడ తీసినా అన్నిసార్లు గడ అనేది దానికి అదే పడిపోయేదన్నమాట. ఏం చెయ్యాలో కూడా అర్థం అవ్వలేదు. పెద్ద పెద్ద కేకలు అయితే పెట్టాను. ఈలోపు అమ్మ వాళ్ళే వచ్చేసారు. ఏమైంది ఇక్కడున్నావు అని అడిగితే ఏం చెప్పలేకపోయాను. అమ్మని గట్టిగా పట్టుకొని ఏడ్చాను అనమాట. ఈ జరిగింది కూడా నేను చెప్పలేకపోయాను. అమ్మని పట్టుకొని లోపలికి వస్తే తమ్ముడికి ట్యాబ్లెట్లు వేయలేదా, వేస్తాను పదా అని పడుకున్న వాడికి దుప్పటి తీసింది. ఆడ దుప్పట్లో ఉన్నాడు, ట్యాబ్లెట్ కూడా వేసింది అమ్మ. అది ఎలా జరిగిందనేది కూడా అర్థం అవ్వలేదు. నేను చూసినప్పుడు వాడు లేడు, తర్వాత అమ్మ చూసినప్పుడు అంతా మామూలుగా ఉంది. ఏంటా అని కూడా నిజం ఆ షాక్ అనేది నేను తట్టుకోలేకపోయాను అనమాట. అంత భయంకరంగా అయితే జరిగింది. తర్వాత అమ్మ వెంటనే వాడికి పాలు కాస్తానని చెప్పి వంటగదిలోకి అయితే వెళ్ళిందనమాట. వెళ్ళగానే వాడి కళ్ళు రెండు ఒక్కసారిగానే తెల్ల రంగులోకి నీలం రంగులోకి అయితే మారడం జరిగాయి అన్నమాట. వెంటనే ఒక్కసారిగానే అమ్మని గట్టిగా అరిచి కేక వేస్తే వెంటనే అమ్మ నాన్న కూడా పరిగెట్టుకుంటా వచ్చారన్నమాట. రాగానే ఇంక వాడి బీభత్సం చూడాలి, ఇంకా ఎవ్వరు ఆపలేనంత స్థితిలో వాడి కళ్ళు అయ్యి మారిపోయి చాలా భయంకరంగా అయితే మారిపోయాడు అన్నమాట. మారిపోయిన తర్వాత చాలా దారుణంగా అయితే అయిపోయింది వాడి సిచ్యువేషన్. పెద్ద పెద్ద కేకలు, అరుపులు, ఏం చేయాలో కూడా ఏం అర్థం అవ్వలేదు. వెంటనే వాడిని ఇలా జరిగినందుకు ఏం చేయాలో కూడా తోచక వెంటనే మాకు తెలిసిన గురువుగారు ఉంటే అతనికి ఫోన్ చేస్తే అతను వస్తానని చెప్పి ఒక గంటకి వచ్చారన్నమాట. వచ్చిన తర్వాత అతను తన శక్తితో కొద్దిగా ఏదో తమ్ముని మీద ఉన్న ఆ దెయ్యాన్ని ఆపగలిగారన్నమాట. వచ్చిన అతనే అన్నారన్నమాట. పంతులు గారు అయితే అతనే చెప్పారనమాట, ఈ అబ్బాయి ఒంట్లో దెయ్యం ఉంది అనేసి చెప్పారనమాట స్వామీజీ గారు. చెప్పిన తర్వాత ఇంట్లోనే హోమం అది చేసి హోమంలో తమ్ముడిని కూర్చోపెడితే ఆ దయ్యం పెద్ద పెద్ద కేకలు, అరుపులు వినలేనంత భయంకరంగా కేకలు పెట్టిందనమాట. ఎందుకు ఇలా జరిగింది అనుకుంటే జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, నేను కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు నేను గుడ్డునైతే తొక్కేసాను కదా, ఆ గుడ్డుని తొక్కేసిన తర్వాత అక్కడ 2 నిమ్మకాయలు, గుడ్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అది నేను చూడలేదు. నేను మామూలుగానే గుడ్డు తొక్కానని అనుకున్నాను, కానీ ఆ పక్కన ఉన్న నిమ్మకాయలు అయితే చూడలేదన్నమాట.
అది చూడలేదు. ఆ గుడ్డు అయితే తొక్కుకుంటా వచ్చేసాను. వచ్చిన తర్వాత అంతకుముందు అక్కడే 2 గుడ్లను వేసి 2 నిమ్మకాయలను కూడా అయితే వేశారంట. ఆ స్వామీజీ గారు చెప్పింది అయితే. నేను మామూలుగానే గుడ్డు తొక్కేసానైతే అని అనుకున్నాను. అక్కడ 2 గుడ్లు 2 నిమ్మకాయలు అయితే చేశారన్నమాట. అందులో ఒక గుడ్డు ఏంటంటే అది మామూలుగా ఎవరో అది ఎలా వచ్చిందన్నది తెలియదమ్మా, అది మామూలు గుడ్డు. 2 గుడ్లు 2 నిమ్మకాయలు అయితే అక్కడ దిష్టి తీసి పాడేశారు. ఆ గుడ్లని మా తమ్ముడు తొక్కాడంట. నేనే తొక్కానేమో అని నాకు అనిపించింది. కానీ ఆ గుడ్డు నేను తొక్కింది వేరే మామూలు గుడ్డు, తమ్ముడు తొక్కింది దిష్టి తీసిన నిమ్మకాయలు గుడ్డునన్నమాట. అందుకే తమ్ముడిని అయితే ఆ విధంగా ఆవహించింది ఆ దయ్యం. ఇంతకీ నీ కోరిక ఏంటి, ఎందుకు వచ్చావని చెప్పినా సరే తను చెప్పలేదు. చెప్పకపోయేసరికి ఎందుకు వచ్చావు అని గట్టిగా స్వామీజీ చెప్పిన తర్వాత, నేను తిని ఒక సంవత్సరంన్నర అయింది, నాకు ఫుడ్ పెట్టండి అని అడిగిందన్నమాట దయ్యం. ఫుడ్ పెడితే వదిలేసి వెళ్ళిపోతావా అని చెప్పిందన్నమాట. వెళ్ళిపోతాను, నాకు కాకరకాయ వేపుడుతో పెట్టండి అని చెప్పిందన్నమాట. అలాగే పెడతారు, వదిలేసి వెళ్ళిపో అని చెప్తే ఫుడ్ పెడితేనే కానీ వెళ్ళనంది. తనకి నచ్చిన కాకరకాయ ఫుడ్తో భోజనం చేసి అప్పుడు తనకు తానే వెళ్ళిపోయిందన్నమాట. ఇంతకీ తన ఆత్మ ఏంటంటే మగాత్మ అన్నమాట. అందుకే మా తమ్ముడిని ఆహ్వానించిందని స్వామీజీ గారు కూడా చెప్పారు. తను సంవత్సరం నుంచి ఆకలితో అయితే ఉన్నదంట. ఆకలితో నీరసంతో ఆకలి వల్ల చనిపోయిందంట. ఆ దయ్యం ఈ విషయం చెప్పిందన్నమాట. ఇలాంటి సిచ్యువేషన్ నేను ఎప్పుడూ చూడలేదు, వినలేదు. అలాంటిది నా సిచ్యువేషన్ ఇలా జరగడం వల్ల నేను నిజంగా చచ్చి మళ్ళీ పుట్టానని అయితే అనిపించింది నేను ఈ బాధపడడం వల్ల. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ మీద అభిప్రాయం ఏంటో కామెంట్ అయితే చేసేయండి. అలాగే మీ చుట్టుప్రక్కల కానీ లేదంటే మీరు చూసిన యథార్థ సంఘటనలు ఏమైనా ఇలాంటివి ఉంటే మాతో పంచుకోవాలనుకుంటే కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.